దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు జూలై నెల నాలుగో తారీఖులోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజులు జరిపించుకుంటున్నటువంటి వారికి ప్రభునామంలో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభు బిడ్డలారా, ఈరోజు కీర్తన గ్రంథంలోంచి నూట మూడవ కీర్తనలోంచి పదమూడవ వచనంలో చక్కని మాట వ్రాయబడుతూ వచ్చింది కదా. తండ్రి తన కుమారుడి ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అని భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ వచ్చారు. దేవుడు ఎవరి పట్ల ఎలా జాలి పడతాడు అన్న సంగతులు ఏమంటాడంటే, తండ్రి కుమారుల పట్ల ఎలా జాలి పడతారు, అలాగే దేవుడు కూడా మనలను ప్రేమించి మన పాపములను తొలగించి మన శాపములను కొట్టివేసి మన పట్ల జాలి చూపిస్తాడు అని దైవజనుడైన దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. ఒక మాట చెప్పిన, అప్పుడప్పుడు మనం కూడా అనుభవాల్లో చూస్తూనే ఉన్న విషయాలు ఏంటంటే, ఓ తండ్రి తన కుమారుడు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి కఠినంగా శిక్షించాడు, కొట్టాడు. తర్వాత ఆయన తండ్రి బయటికి వెళ్ళిపోయాడు. సందకాడ తండ్రి ఇంటికి వచ్చేసరికి కొడుకు నిద్రపోయాడు. ఆయన తన భార్యను అడుగుతున్నాడు, ఏమ్మా వాడు ఏమన్నా తిన్నాడా, స్నానం చేశాడా, వాడు ఏమన్నా తిన్నాడా అంటే, లేదయ్యా నువ్వు కొట్టేవని వాడు అలిగి ఏం తినలా, స్నానం చేయాల అని చెప్పేసి అంటే, ఆ తండ్రి తన కొరకు సిద్ధపరిచిన తెచ్చినటువంటి ఆ తినుబండరాలని కుమారుని లేపి, నానా లేగు, ఇదిగో స్నానం చేయి, ఇదిగో భోజనం చేయి, మా తల్లి కాదు, మా కన్న కాదు, మా చిట్టి కాదు అని చెప్పేసి కొడుకుని ఎంతగానో బుజ్జగించి లేపి, ఆ ఏం చేస్తాడు తండ్రి? కుమారుణ్ణి అన్నీ చేస్తాడు. అయితే నేను అంటున్నా, జాలిపడి కొట్టాడు కాదంటలేదు, కానీ తండ్రి ఎంత ప్రేమించాడు, ఎంత జాలి పడుతున్నాడు చూడండి. అలాగే దేవుని బిడ్డలారా, మన దేవుడు కూడా మన పట్లట అలాగే మన పాపములను మన శాపములను బట్టి కొన్నిసార్లు మనలను కఠినంగా శిక్షిస్తాడు. అక్కడే వ్రాయబడినటువంటి ఆ నూట మూడవ కీర్తనలోని పన్నెండవ వచనంలో రాయబడుతూ వచ్చింది కదా, ఇదిగో పడమటికి తూర్పు ఎంత ఎడమో ఆయన మన పాప మన అతిక్రమములను మనకు అంత దూరపరిచినాడని మాట్లాడుతూ వచ్చాడు. అందుకే కదా బైబిల్లోని ఆ చక్కని మాట ఏమని మీతో జ్ఞాపకం చేస్తుందంటే, మీకా గ్రంథములోని ఒక అద్భుతమైనటువంటి చక్కని మాట వ్రాయబడుతూ వచ్చింది కదా. మీకా గ్రంథం ఏడో అధ్యాయంలోని చక్కని మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, మన పాపములన్నిటినీ సముద్రపు అగాధములో అగాధములలో నీవు పడవేతువు.
భక్తుడైన మీకా ద్వారా మనతో మాట్లాడుతున్న చక్కని మాట ఏమంటాడంటే, మన పాపములను ఏం చేస్తున్నాడంటే దేవుడు సముద్రపు అగాధములో పడవేస్తున్నాడు అని అంటాడు. ఆయన మరలా మన ఎడల జాలిపడును అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు ప్రతిరోజు మన పట్ల జాలి పడుతూనే ఉంటాడు, ప్రేమ చూపుతూనే ఉంటాడు. ఒకవేళ దేవుడు నిన్ను కొన్నిసార్లు శిక్షించినప్పుడు నాకు ఈ దేవుడు వద్దు, నాకు అక్కర్లేదు, ఆ నాకేం మేలు చేశాడు, ఏం సహాయం చేశాడు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? దేవుడు నీ పట్ల జాలిపడి నిన్ను ప్రేమించి ఆయన దగ్గరకు పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడు తెలుసా? ఆయన రెండు చేతులు చాపి, ఇదిగో నా కుమారుడా, నేను నిన్నెంతగా ప్రేమించానంటే నా ప్రాణము కంటే నిన్ను ఎక్కువగా ప్రేమించానని ఆయన జాలిపడి నిన్ను నన్ను పిలుస్తుండగా ఆయన చెంతకు చేరతావా? ఆయన జాలి నొందుమని దేవుని పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మీరు మాకిచ్చిన వాగ్దానం, తండ్రి కుమారుల ఎడల జాలి పడినట్లుగా దేవుడు తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడతాడని వాగ్దానం చేస్తున్నారు. దినమంతయు అయ్యా మా బ్రతుకు దినములన్నీ ఈ వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చుతారమని కోరుకుంటూ మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభునామములు వందనాలు.